ఇవాళ భారతరత్న మిజైల్ మ్యాన్గా ప్రపంచ కీర్తిని పొందినటువంటి గౌరవనీయులు అబ్దుల్ కలాం గారి వర్ధంతి సరిగ్గా దశాబ్ద కాలం ఈ రోజుతో పూర్తి చేసుకుంది. రెండు వేల పదిహేనులో ఇక్కడ ఉన్నటువంటి ఈ పూర్వ విద్యార్థులు, సూళ్లూరుపేట ప్రజలు అందరి ఆశీస్సులతో ఏర్పాటైనటువంటి ఈ యొక్క విగ్రహం మన పూర్వపు నెల్లూరు జిల్లానే తొట్ట తొలిగా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రకంగా ఆయన యొక్క ఆశయాలకి ఒక సైద్ధాంతిక రూపంగా తీసుకొచ్చి ఈ యొక్క ప్రభుత్వ ఉన్నత పాఠశాల ద్వారా మరి ఆ యొక్క ఆశయాలను తీసుకెళ్లే క్రమంలో భాగంగా అనేకమైనటువంటి కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేశాం. అబ్దుల్ కలాం అంటే ఒక వ్యక్తి కాదు, శక్తి అని మన అందరికీ తెలుసు. వారి గురించి ఒక గొప్ప విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేయాలనుకుంటున్నాను. యూరోపియన్ పార్లమెంట్లో మరి ఆ పార్లమెంటు సభ్యులందరూ కూడా లేచి హర్షధ్వానాలు తెలిపినటువంటి ఒక అద్భుతమైనటువంటి ప్రసంగాన్ని ఈ సందర్భంగా మేమందరం గుర్తు చేసుకుంటున్నాం. Where there is a righteousness in the heart, ఎక్కడైతే హృదయంలో ధర్మము, నిజాయితీ, పరిశుద్ధత ఉంటుందో, there is a beauty in the character. ఆ క్యారెక్టర్లో, మన అందరి క్యారెక్టర్లో ఆ యొక్క బ్యూటీ కనిపిస్తుంది. When there is a beauty in the character, there is harmony in the home. ఎప్పుడైతే ఆ క్యారెక్టర్ అనేది మనకు ఉంటుందో, ఆ యొక్క ప్రవర్తన అయితే సరిగ్గా ఉంటుందో, అప్పుడు కూడా ఆ ఇంట్లో సకల శుభాలతోటి సౌకర్యవంతంగా, సుఖవంతంగా ఉంటుంది. When there is a harmony in the home, there is a order in the nation. ఆ యొక్క కుటుంబంలో ఎప్పుడైతే శాంతి, సుఖశాంతులు ఉంటాయో ఆ దేశం కూడా ఒక ఆర్డర్లో ఉంటుంది. When there is a order in the nation, there is a peace in the world. ఎప్పుడైతే ఆర్డర్ ఆ దేశంలో ఉంటుందో ఈ ప్రపంచవ్యాప్తంగా శాంతి సౌభాగ్యాలు వర్ధిల్లుతున్నాయి అన్నటువంటి మాటలు గౌరవ రాష్ట్రపతిగా ఆనాడు అబ్దుల్ కలాం గారి నోటి నుంచి వెలువడినప్పుడు ఒక స్టాండింగ్ ఓవేషన్ తోటి యూరోపియన్ పార్లమెంట్ సభ్యులు అందరూ కూడా ముక్త కంఠంగా మరి నిలబడి స్టాండింగ్ ఓవేషన్ ఇస్తూ, ఇలాంటి మాటలు, ఇలాంటి గొప్ప విషయాలు ఇప్పటి వరకు మా యొక్క దేశంలో రాబడలేదు, ఆ రకంగా మీరు స్ఫూర్తి ఇచ్చారు అని చెప్పడం జరిగింది. ఆ విధంగా చదువుకునే ప్రతి విద్యార్థికి అబ్దుల్ కలాం గారి మాటలు స్ఫూర్తిదాయకం. వారు ఎప్పుడు ఆచంద్ర తారార్కం ఈ యొక్క ప్రకృతిలో వారి యొక్క స్ఫూర్తి ఎప్పుడు నిండే ఉంటుందని తలుస్తూ మేమందరం వారికి హృదయపూర్వకమైనటువంటి నివాళులు ఇవాళ సమర్పిస్తా ఉన్నాం.
అబ్దుల్ కలాం అమర్ రహే, అబ్దుల్ కలాం అమర్ రహే. రాష్ట్రపతి మిజైల్ మ్యాన్ అబ్దుల్ కలాం, భారత రత్న అబ్దుల్ కలాం, అబ్దు- అబ్దుల్ కలాం ఆశయాలు, అబ్దుల్ కలాం ఆశయాలు.
అమర్ రహే. అమర్ రహే. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.